Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే మనకు ఒక కొత్త రూల్ అయితే విధించారండి. అయితే వీరికి మాత్రమే ఇళ్ల దగ్గరకు పెన్షన్లు పంపిణీ చేయండి, వీరికి మాత్రం అకౌంట్లో అయితే వేయండి అని చెప్పేసి ఆ రూల్ అయితే విధించడం అయితే జరిగింది. అయితే మనకు ఈ రూల్ అనేది మనకు మే 1వ తారీఖున ఏదైతే పెన్షన్లు మనకు 3000 రూపాయలు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్లకు సంబంధించి అయితే ఈ రూల్ అనేది వర్తిస్తుందండి. అయితే ఈ రూల్ కారణంగా ఏంటంటే చాలామంది పెన్షన్దారులు రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి మనకైతే బ్యాంకుల దగ్గర అయితే లైన్లలో క్యూలలో నిలబడుకొని ఇవైతే వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు మిస్ అయ్యాయని చెప్పేసి చేయిస్తున్నారు. అయితే ఇవి కనుక వీరి యొక్క బ్యాంక్ అకౌంట్లకు మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు చేయించుకోకపోతే కనుక తప్పనిసరిగా మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ చేయించుకోకపోతే కనుక మీకు పెన్షన్ అనేది వారు వేసినా కానీ ఆ యొక్క పెన్షన్ అనేది మీ వరకు మీ యొక్క అకౌంట్లో అయితే మనకు క్రెడిట్ కాదు. సో దానికి సంబంధించి ఏమేమి చేయించుకోవాలి, ఎందుకు వీరు బ్యాంకుల దగ్గర నిలబడ్డారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మనం వీడియోలు వాచ్ చేస్తున్నట్లయితే కనుక తప్పనిసరిగా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ఆల్ యాక్టివేట్ అనే చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించి ఇతర ఏ పథకాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మీరు మిస్ కాకుండా సో క్లిక్ చేసి వివరాలు అనేది తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్ల చేత అయితే ఇంటింటికి పంపిణీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది పెట్టారు కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ కారణంగా పెన్షన్లకు సంబంధించినటువంటి రూల్స్ అనేది ప్రతి నెల ఒక్కొక్క విధంగా అయితే మారుతున్నాయి. మనకు ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీకి చూసుకున్నట్లయితే కొంతమందికి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు అయితే పెన్షన్లు అయితే తీసుకోండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మరికొంతమందికి ఇళ్ల దగ్గరే వాళ్ళకు పెన్షన్ అయితే అందించారండి. సో ఎవరైతే రోగులు, వాళ్ళకు వికలాంగులు ఉంటారో వీళ్లకు ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే పంపిణీ చేశారు. అయితే ఇప్పుడు మాత్రం పెన్షన్లకు సంబంధించిన అమౌంట్లు అనేవి అనగా మే 1వ తేదీన అనగా మనకు రేపైతే ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఒక కొత్త రూల్ అయితే విడుదల చేశారు. వీరికి మాత్రం బ్యాంకుల్లోనే డబ్బులు అయితే వేయాలి డీబీటీ రూపంలో అని చెప్పేసి కూడా మన యొక్క ఎన్నికల కమిషన్ ఆదేశాలు అయితే జారీ చేశారు. వీరికి మాత్రం ఇళ్ల దగ్గర పంపిణీ చేస్తారు. సో ఎవరెవరికంటే మనకు ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో, అంటే పెన్షన్దారుల్లో కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అయితే ఉండవు. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉండవో వాళ్లకు మాత్రం డబ్బులు అనేవి డైరెక్ట్గా మీ యొక్క ఇళ్లకే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండి అలాంటి వాళ్లకు మాత్రము తప్పనిసరిగా వాళ్ళ యొక్క బ్యాంకుల్లోనే ఈ 3000 రూపాయల పెన్షన్ అనేది వేస్తారండి. అయితే ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్లు అనేది వచ్చి అడుగుతారేమో అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తుంటారేమో, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు వాళ్ళు అడగరండి. మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకునేటప్పుడే మీరు ఆధార్ కార్డుకు సంబంధించి, రేషన్ కార్డుకు సంబంధించి మీరైతే జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేసి అప్లై చేసుకుని ఉంటారు. మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో దాని కారణంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటుందో సో ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ అనేది లింక్ చేసుకొని ఉండరు. అయితే మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా ఏంటంటే అకౌంట్ అక్కడ యాక్టివేట్లో ఉంటుంది, బట్ ఏంటంటే ఆధార్ కార్డుకి సంబంధించి మీరు లింక్ చేసుకొని ఉండరండి. అలాంటి వాళ్ళు చాలామంది ఏంటంటే ఈరోజు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి సో ఈ ఆధార్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డు లింకింగ్ కానివ్వచ్చు, ఆధార్కి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ అనేది లింకింగ్ కానివ్వచ్చు, అలాగే ఆధార్ మనకు ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసి కానివ్వచ్చు. సో వీటన్నిటినీ చేసుకోవడానికి బ్యాంకుల్లో అయితే మనకు పెన్షన్దారులు అయితే బారులు తీరుతున్నారు. సో అక్కడ ఏంటంటే మనకు ఈ ఈకేవైసీ కానివ్వచ్చు, అలాగే మనకు ఆధార్తో link up, mobile number link up. Next వచ్చేసి మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా ఎన్పిసి అయితే ఒక రూల్ అయితే పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్. అయితే ఈ ఎన్పిసి చేసుకుంటేనే మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయినా జరుగుతాయి. సో ఎన్పిసి కూడా అయితే అక్కడే మీరు వాళ్ళు అయితే చేసుకుంటున్నారండి. సో దీని కారణంగా ప్రతి ఒక్క బ్యాంకు దగ్గర అయితే పెన్షన్దారులు అయితే ఈ పనులు చేసుకోవడానికి అయితే అక్కడ లైన్లలో నిలబడుకున్నారు. అయితే మనకు ఈ రోజు చేసుకుంటేనే మనకు రేపు పెన్షన్ అనేది వస్తుందని చెప్పేసి కూడా మనకు ప్రభుత్వం చెప్పడంతో ఏంటంటే చేసుకుంటున్నారు. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళకి నో ప్రాబ్లం అండి. మీ యొక్క పేరు పైన బ్యాంక్ అకౌంట్ లేకపోతే నో ప్రాబ్లం, మీకు డబ్బులు డైరెక్ట్గా మీ యొక్క ఇంటికే వచ్చి గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వాళ్ళ ద్వారా పంపిణీ చేస్తారు కాబట్టి సో వాళ్ళైతే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్యాంక్ అకౌంట్లు ఉండి కూడా వాటికి ఆధార్తో, మొబైల్ నెంబర్తో ఎన్పిసి చేసుకోకుండా అలానే పక్కన పెట్టేసి ఉంటారు కదా, వాళ్ళు మాత్రం అయితే బ్యాంకుల చుట్టూ తిరిగి వాళ్ళు చేయించుకుంటున్నారు. అయితే మనకు ఇప్పుడు లింకప్ చేస్తే ఇప్పుడే మనకు అయిపోదండి. సో వాళ్ళు లింకప్ అనేది చేస్తారు, బట్ ఏంటంటే ఇది యాక్టివేషన్ మోడ్లోకి వెళ్ళి మనకు రేపటిలోగా మనకు ఇది యాక్టివేట్ మోడ్లో వస్తుంది. అయితే ఈ విధంగా మీరు ఒకవేళ చేసుకోకపోతే కనుక వెంటనే బ్యాంకులకు వెళ్ళండి, బ్యాంకులకు వెళ్ళి చేసుకోండి. చేసుకుంటే కనుక మనకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉందో 3000 రూపాయలు, ఇది మనకు రేపటి నుండి 5 రోజుల వరకు అయితే ఇస్తారు కాబట్టి సో ఒకవేళ ఈ రోజు చేసుకోలేదనుకోండి, సో ఈ రోజు చేసుకున్నారనుకోండి, రేపు లేదా ఎల్లుండి మీకు పెన్షన్ అనేది అందుతుంది. ఒకవేళ మీరు చేసుకోలేదనుకోండి, మీకు పెన్షన్ అనేది ఆల్మోస్ట్ ఏంటంటే మీరు చేసుకున్నంత వరకు వాళ్ళు ఇవ్వలేరు. ఎందుకంటే ఆల్రెడీ మీ అకౌంట్ పైన అక్కడి నుండి పెన్షన్ రిలీజ్ అయిపోయి ఉంటుంది. సో ఆ రిలీజ్ అయినటువంటి పెన్షన్ మీ యొక్క అకౌంట్లో జమ కావాలంటే మీరు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటేనే మీ యొక్క అకౌంట్లో డైరెక్ట్గా మీకు పడడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు చేసుకోకపోతే కనుక వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళండి. అక్కడ బ్యాంకులో ఎంప్లాయర్ ఉంటారు, వారికి మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఇచ్చి మీరు క్లియర్గా చేసుకుంటే కనుక వాళ్ళు ఫ్రీగా చేస్తారండి. మీ దగ్గర ఎలాంటి రుసుము, ఎలాంటి ఫీజు, ఎలాంటి డబ్బులు తీసుకోరండి. సో దీని కారణంగా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు పడతాయి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో ఎవరైతే పెన్షన్దారులు ఇప్పుడు మే నెలలో మీరు తీసుకోకుండా మిస్ అయి ఉంటే కనుక, అంటే ఇలాంటి ఇష్యూస్ పెట్టారు కదా, మేబీ కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. సో దాని కారణంగా వాళ్ళు బ్యాంకులకు వెళ్ళలేక, వేరే వేరే ప్రాంతాల్లో ఉండి వాళ్ళు వెళ్ళలేక ఉంటారు. సో దీని ద్వారా వాళ్ళకు పెన్షన్ అనేది మిస్ అయితే కనుక మే నెలకు సంబంధించిన పెన్షన్, అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్, 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే 3000 ప్లస్ 3000 6000 రూపాయలు ఉన్నాయో ఈ 6000 రూపాయలు జూన్ నెలలో అయితే వీళ్ళకైతే వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇలాంటి రూల్స్ అనేది సడన్గా రిలీజ్ చేయడంతో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో మనకి ఏంటంటే 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది జూన్లో అయితే వేస్తారు. సో మీరు ఒకవేళ వేరే ప్రాంతాల్లో ఉండి అక్కడి నుండి రాలేకపోతే కనుక మీరు తొందరగా కాకుండా మీరు స్లోలోనే చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా పెన్షన్ మాకు కావాలి, ఇమ్మీడియట్లీ కావాల్సిందే అని చెప్పేసి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళండి. బ్యాంకులకు వెళ్ళేటప్పుడు మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని వెళ్ళండి, ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి అక్కడ బ్యాంకుకు వెళ్తే ఒక ఫామ్ ఉంటుంది. సో ఆ ఫామ్ మీరు జస్ట్ ఫిలప్ చేసేయండి. మీ యొక్క అకౌంట్ నెంబరు, సో మీ యొక్క ఆధార్ నెంబరు, సో మీ యొక్క మొబైల్ నెంబరు, సో ఇవన్నీ వేసి ఫిలప్ చేసేసి బ్యాంకులో ఎంప్లాయ్ ఉంటారు, అతనికి ఇచ్చేస్తే కనుక మీ యొక్క బుక్ అంటే పాస్బుక్, సో మీరు ఏదైతే ఫిలప్ చేశారో అప్లికేషన్, ఆ అప్లికేషను ఈ రెండు మీరు ఇచ్చేసారనుకోండి, సో వాళ్ళు సిస్టంలో అయితే మీకైతే లింకప్ చేస్తారు. ఇది లింకప్ చేస్తే కనుక మీకైతే డబ్బులు ఈజీగా అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఈ విధానంలో మీరు చేసుకుంటే ఓకే. అలాగే నేను ఈ పెన్షన్దారులకు సంబంధించి మోస్ట్లీ ఏంటంటే కొంతమంది ముసలి వారు ఉంటారు. అంటే వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నప్పటికీ వాళ్ళు అంత నాలెడ్జ్ ఉండదు. సో ముసలివారు ఉంటారు కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అయిందా లేదా, ఓన్లీ ఆధార్ అనేది లింక్ కాకపోతే ఎలా లింక్ చేసుకోవాలి, పూర్తిగా ఒక లింక్ అనేది దానికి సంబంధించి నేను సెట్ చేస్తున్నాను. సో ఆ లింక్ కనుక క్యాచ్ చేస్తే మరొక వీడియోతో మీ యొక్క మొబైల్లోనే మీరు ఈజీగా మీ యొక్క నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు లింకప్ చేసుకోవచ్చు. సో ఈ విధమైన ఆప్షన్ అనేది అంటే లింక్ అనేది ఉందో లేదో నేను దీనికి సంబంధించి సెర్చ్ చేస్తున్నాను. సో ఇది లింక్ అనేది దొరికిన వెంటనే దీనికి సంబంధించి ఎవరిదో ఒకరు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింకప్ చేసి అది సక్సెస్ఫుల్ అయితే మరొక వీడియో అంటే ఈ వీడియో తర్వాత మరొక వీడియో అనేది వచ్చే విధంగా కూడా అయితే నేను రెడీ చేస్తున్నానండి. సో తప్పనిసరిగా ఎవరైనా మన వీడియోలు వాచ్ చేస్తుంటే తప్పనిసరిగా పెన్షన్దారులు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఫాలో అవుతండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతి ఒక్కటి పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.